ఈ బాలుడి పేరు జనార్దన మురుగన్. వయసు ఏడేళ్లు. వైఎస్సార్ జిల్లా బద్వేలు త్యాగరాజ కాలనీకి చెందిన పీరయ్య, కొండమ్మల కుమారుడు. పుట్టుకతోనే అంతుచిక్కని వ్యాధితో జన్మించాడు. శరీరమంతటా మచ్చలు ఉండటం, చర్మం కాస్తా పొలుసులుగా మారి రక్తస్రావం అవుతూ ఉండటం, ఆహారం తీసుకోకపోవడం వంటి సమస్యలు ఆ పిల్లవాడ్ని పుట్టినప్పటినుండి బాధిస్తున్నాయి. తోటి పిల్లలతో ఆడుకునేందుకు పంపించాలన్నా పిల్లవాడి శరీర ఆకృతి చూసి తోటి పిల్లలు వెనకాడుతున్నారని ఆ తల్లిదండ్రులు కుమిలిపోతున్నారు.
ఇప్పుడు తల్లిని నేను చూడలేకపోతే నా బిడ్డలు పక్కన లేవుతున్నారు. ఎవరైనా నా ఆటలు ఎక్కడ ఆడించుకోకపోతారు, ఆడుకోవడానికి ఆడించుకోకపోతే స్కూల్కి పోతే వాళ్ళ టీచర్లు ఒకలాగా చెప్పారు.
బాలుడి వ్యాధిని నయం చేయించడానికి ఆ తల్లిదండ్రులు ఏడేళ్లుగా కలవని వైద్యుడు లేరు, తిరగని ఆసుపత్రి లేదు. తమ బిడ్డ కూడా తోటి పిల్లలతో సంతోషంగా గడపాలని ఆ తల్లిదండ్రులు ఆశపడ్డారు. వ్యాధి నయం చేయించాలని ఉన్నదంతా ఆసుపత్రులకు దారపోశారు. ముప్పై లక్షల వరకు ఖర్చు చేసి చివరకు అప్పుల పాలయ్యారు. కూలీనాలీ చేసుకుని బతికే తమ కుటుంబానికి ఇప్పుడు బాలుడి ఆరోగ్య సంరక్షణ భారంగా మారిందని తల్లిదండ్రులు బాధపడుతున్నారు.
చెన్నై నూనంబాకంలో కంచి కామకోటి చిల్డ్రన్స్ హాస్పిటల్ తీసుకున్నాం సార్. అక్కడ నెల ఇరవై రోజులు ఉన్నాము. అక్కడ డిశ్చార్జ్ అయ్యేటప్పటికెళ్ళి ఇరవై లక్షలు పేమెంట్ వేసిండు. పుట్టిన పిల్లోని చేతుల్లోనే ఎత్తుకోమేడం సార్ అక్కడికి. అప్పటికి టన్ని అనుకో టైట్ శరీరం అంట, అది టన్ని అప్పటి నుంచి రక్తాలు కారుతా అది ఇది ఉన్నది. అట్లా ఇటు ఒక్కసారి ఇటు ఒక పార్ట్ ఇట్లా లేచిపోతాను, శరీరం ఇట్లా లేచిపోతాను. ఇప్పుడు కొంచెం కొరవ ఈ విధంగా వచ్చింది సార్. మెడిసిన్ అది కంటిన్యూగా లూజ్ వచ్చేదానికి వారానికి ఒక బాటలు వాడాలా, అది వెయ్యి రూపాయలు అవుతుంది సార్. నెలకు నాలుగు వేలు అవుతుంది ఓన్లీ అవి లూజ్ వచ్చే శరీరం ఊరికే. మళ్ళీ కొదమ ఇవన్నీ మళ్ళీ మనం సపరేట్ తెచ్చుకోవాలి, ఆయిల్, వ్యాజిలీను ఇవన్నీ తెచ్చుకోవాలి సార్. మొత్తం ఆరు ఏడు వేలు నెలకు ఈ అబ్బాయి ఖర్చు అవుతుంది. అది ఏసీ కూడా బియ్యాలంటే ఏసీ ఇచ్చే సమయం లేదని కూలర్ ఏదో ఆ పిల్లోనికి చల్లంగా ఉండాలని అది పెట్టి నడుపుతాను అంతే. ఇప్పటికి వచ్చేసి ఒక ముప్పై లక్షల దాకా ఖర్చు అయింది సార్. ఇప్పుడు ఏడేళ్ళు అవుతుంది అబ్బాయి ఇటు ఉండబట్టి. సనాయి వాంచిన దాని మీదనే నేను ఒక్కరిని ఇప్పుడు మా నాయన వాళ్ళంతా ముసలి వాళ్ళు, వాళ్ళని చూసుకోవాలా, వీళ్ళ ఈ పిల్లోడిని వీళ్ళంతా సంసారం నా ఒక్కరి మీదనే జరగాలి సార్. అది.
బాలుడి శారీరక పరిస్థితిని చూసైనా పాలకులు పింఛన్నివ్వాలని ఆ తల్లిదండ్రులు అధికారుల్ని కోరారు. అయినప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన లేదు. పిల్లవాడి మందులకే నెలకు ఏడు వేల రూపాయలు ఖర్చవుతోందని, మందుల ఖర్చులు భారంగా మారడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని తల్లిదండ్రులు చెబుతున్నారు. దాతలు ముందుకొచ్చి తమ బిడ్డ ఆరోగ్యాన్ని బాగుచేసి ఆదుకోవాలని ఆ కుటుంబం వేడుకుంటోంది.
ఈ ఈ అబ్బాయి బతికినంత వరకు ఇలాగే ఉంటాడని చెప్పిండు. మీరు మళ్ళా మళ్ళా అవకాశమైనా మళ్ళా మళ్ళీ ఇట్లనే పుడతారు, మీరు ఈ అబ్బాయిని కొంచెం కేర్ తీసుకొని చూసుకోండి అని చెప్పి. మాకు ఆరేడేళ్ళు అవుతుంది, మేము ఈ అబ్బాయికి సరిగా తిండి పెట్టుకోలేకపోతున్నాం, మందులు వాడు కూడా వాడలేకపోతున్నాం, మానేసినాం. ఆయనకు తెచ్చుకొని శక్తి లేక ఏడేళ్ళ వరకు మా చేతనైన వరకు చూసినాం. ఇప్పుడు మాతో కాదని గవర్నమెంట్ను సంప్రదించిన వాళ్ళు మా మాకే సాయం చేయలేదు.
వాళ్ళు దీనికి సంబంధించింది అసలు పింఛనే లేదని చెప్తున్నారు. మేమేం చేతన చూపించినదే కాదు కదా ఇది. ఇప్పుడు కళ్ళారా చూసేది ఈ బిడ్డను. ఈ బిడ్డను చూసి కూడా వాళ్ళు దయదలచలే. ఇంకా చర్మం సార్ పొట్లు పొట్లు, ఇంకా చర్మం రక్తం కారుతూ ఉంటుంది. ఇంకా ఎండాకాలం అయితే అస్సలు తట్టుకోలేడు. ఇంకా వేడికి ఒక నిమిషం కూడా ఉండలేడు బయట. ఇంకా ఆయాసం ఎప్పుడు ఉండనే ఉంటుంది. వేడి కళ్ళు కళ్ళు మూయలేడు సరిగా.
ఒళ్ళు మంటగా ఏమన్నా ఉందా? ఉంటుందా?
ఇంకా
ఉంటుంది. అప్పుడు ఏం పూసుకుంటావు?
ఆయిల్.
ఆయిల్ పూయాల్సిందే. రక్తం కూడా వస్తుంది శరీరంలో నుంచి ఊపిరి. ఇబ్బంది పడతాను. స్కూల్లో పోతావా? స్కూల్కి పోతానవా?
రోజు ఒక్కసారి పోతుంది.
ఒకసారి పోతావా?
అన్నం పెళ్ళికి వచ్చాం, మళ్ళీ అన్నం పెళ్ళికి వచ్చి అన్నం తిని పండుకుంటుంది.
పనుకుంటావు. గస బాగా వస్తున్నది.